Sorry ass DJ.
Hi friends, hope you doing good. Please like, share, comment on this video. Lucky డ్రాని గెలుచుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం మడి నాటడానికి వచ్చేసాము. ఎలా మడి నాటుతారు ఏంటి అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, మీరు చూసేయండి. ఇక్కడ చూస్తున్నారుగా ట్రాక్టర్తో ఎంత బాగా అనేది దున్నుతున్నారో. దీన్ని మనం 1 వీక్ ముందే ప్రిపేర్ చేసుకుంటాము. దాన్ని ఇలా ఒకసారి ట్రాక్టర్తో మొత్తం దున్నేస్తారనమాట. అలా చూడండి, అలా ట్రాక్టర్తో దున్నిన తర్వాత ఇలా ఎద్దులతో ఒకసారి మాను తోలుతారు. దీన్ని మాను తోలడం అని అంటారు. అంటే ట్రాక్టర్తో దున్నిన తర్వాత వాటర్ ఫ్లో అనేది పర్ఫెక్ట్గా ఉండడం కోసం మానుతో మొత్తం ఒక లెవెల్గా చేస్తారన్నమాట. అందుకోసమనే దీన్ని యూస్ చేస్తారు. మీ ఏరియాలో దీన్ని ఏమంటారో చెప్పండి. ఇక్కడైతే మాను తోలడం అని అంటారు. అండ్ మాను తోలేసిన తర్వాత నారు, ఇది వరి నారు ఒక 20 డేస్ ముందే పోసేసి ఉంటాము. ఆ నారుని ఇలా కట్టలుగా చేసి ఒక చోటకి తీసుకెళ్ళడానికి కట్టలు చేసి కడతారు. కట్టిన తర్వాత స్టార్ట్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మా వాళ్ళు అయితే మన్ను నాటడం స్టార్ట్ చేసేసారు. మన్ను నాటడం స్టార్ట్ చేశారు. కానీ ఈరోజు అయితే కొంచెం లేట్గా స్టార్ట్ చేశారు. ఈవినింగ్ అయిపోతుంది అనుకుంటే టెన్షన్ పడ్డాను. కానీ చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఆల్రెడీ సగం నాటేశారు. చాలా ఫాస్ట్గానే నాటారు మా వాళ్ళు, బాగా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. అండ్ సాంగ్స్ పాడమని అడిగాను మా వాళ్ళని. ఈ విలేజ్లో సాంగ్స్ పాడుతూ అంటారు కదా వర్క్ చేసేటప్పుడు, అలా సాంగ్ పాడమంటే మా వాళ్ళంతా సిగ్గుపడి నేను పాడము పాడము అన్నారు. సరేలేని సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు మా వాళ్ళు అయితే భోజనం చేసుకొని వచ్చేసారు. ఇప్పుడు ఎనర్జీ వచ్చినట్టుంది, సాంగ్స్ పాడతామన్నారు, వినండి.
చూసేటి బలజాన రాజు వేదల తిరిగెన.
ఎంత వెతికిన గాని ఎంత చూసిన గాని సీత జాడల జిక్కవా. సీతుండే వనమల సింగారి పనమల మంచి నీళ్ళ కొలమరా.
ఎగసలేవన మొన్న ఏడు వదినల పరువ సొక్కల పరటాన చూసేటి బలజాన రాజు వేదల తిరిగెన. ఎంత దోచిన గాని ఎంత వెతికిన గాని సీత జాడల చిక్కల.
సీతుండే వనమల సింగారి పనమల మంచి నీళ్ళ కొలనరా. మంచి నీళ్ళ కొలం కాడ ధీరుడైవనమన్న నామ కొలువులు చేసిన.
ఎంత దోసిన గాని ఎంత వెతికిన గాని సీత జాడల చిక్కల. చేతుండే వనమల సింగారి పొనమల మంచి నీళ్ళ కొలనర.
మంచి నీళ్ళ కొలం కాడ ధీరుడైవనమన్న నామ కొలువుల చేయగా.
బాగా పాడారు కానీ ఈ సాంగ్ కొంచెం డల్గా ఉంది. ఇప్పుడు ఇంకో సాంగ్ పాడతారు, వినండి ఫ్రెండ్స్.
కట్టుకొని మామ సాకిరేవుకు నేను పోతే వాడు చూసే సుపోలక మామ సలవ సేరా సగమోజినిగా.
టింగిసుకో టింగిసుకో.
కట్ట.
ఆకులేని అడవిలో నా మామ చెక్కగొట్టే మామ కొడుక, చెక్క వచ్చే చంపదగిలే మామ చెప్పరాని దుఃఖమొచ్చా.
ఆ చెక్క వచ్చే చంపాటగిల మామ చెప్పరానే దుఃఖమొచ్చా.
అక్క పేరు బక్క తీగ మామ, మామ పేరు మల్లె తీగ, పెట్టుకున్న లంజ పేరు మామ మంచి వన్నెల రామచిలక.
టింగిసుకో టింగిసుకో. అదే దానికి అదే దరువు.
బాయలో బజ్జల మలక మామ, మిట్టన చెంచల మలక మామ, లంగి మీద నిమ్మ తోట, నిమ్మ తోటలో బండి బాట మామ, బండి బాట్ల బొమ్మలాట.
బండ మింద మామ సామలెండ బోసి ఉంటే సామలకు సీమలచ్చ మామ సరసమాడన పొద్దు లేదు.
చంద్రగిరి బండ మీద మామ ముందు నోరే మామ కొడుక, మందులేల మాకులేల మామ మనసులుంటే కలుసుకోమా.
టింగిసుకో టింగిసుకో. చెప్పైతే దోస్తా.
వద్దజేరే బండ మీద మామ ముద్దులెండ పోసే ఉంటే వృద్ధులకు ఎద్దులొచ్చ మామ.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఆనందంలో సరదాగా నీళ్ళు చల్లుకుంటూ ఒకరిపైన ఒకరు ఆటలాడుకుంటా ఉన్నారు. ఎలా సరదాగా ఉన్నారో చూడండి. అది కూడా చూడండి ఎలా ఆడుతున్నారో.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
చూసారు కదా ఫ్రెండ్స్, అవ్వ ఇప్పుడు దండయాత్ర చేసింది వారి పైన. ఊరికే ఫన్నీగా బాగా ఆడుకుంటున్నారు కదా. ఈ వయసులో కూడా తను పొగలంతా కష్టపడి వర్క్ చేసిందంతా మర్చిపోయేలాగా అలా చేస్తారన్నమాట ఫన్నీగా.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, ఇంక చాలు అనేసి ఆపేద్దామనేసి ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఆపేశారు. ఇంకా వస్తే కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం నాటేసాక వ్యూ అనేది ఎలా ఉంది అనేసి. ఇంకా మనమైతే దీన్ని 3 months కాపాడుకోవాలి. Okay friends, thanks for watching, bye.